Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్లీం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. వాస్తు, నవరత్న, యంత్ర, మంత్ర, మళ్ళీ ఫేస్ రీడింగు, హస్త సాముద్రిక, నవరత్నాలు, రుద్రాక్షలు వీటన్నిటి మీద నేను రీసెర్చ్ చేసిన గత నలభై రెండు సంవత్సరాలుగా చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే నా జీవితమే అంత అంతిమ దశకు వచ్చింది. ఎవరికైనా హండ్రెడ్ ఇయర్స్ పరిమాణం జీవితం. దాని లోపల ఏంటంటే ఒక అరవై దాకా గట్టిగా ఉంటాడు. అరవై దాటిందంటే షష్టిడానికి షష్టడానికి పూర్తి అయినావు. షష్టదానికంటే దాన్ని షష్టి పూర్తి అన్నారు. షష్టడానికి పూర్తి అయినావు, సావు దగ్గరికి వస్తున్నావు అంటే ఊరికి దూరం అవుతున్నావు, కాటికి దగ్గర అవుతున్నావు.
అందుకని చెప్పేసి మానవుడు ఎవడైనా సరే అరవై ఏళ్ళు పడ్డాయంటే పది మందికి సేవ చేయడానికి ప్రయత్నం చేయాలి. అందుకని అరవై నెంబర్ను ఉల్టా చేస్తే తొమ్మిది అవుతుంది, దాన్ని తిప్పు తొమ్మిది, దానికి ఎప్పుడు ప్రాణమే ఉంది, ఉల్టా చేసినా ప్రాణమే ఉంది, ఇంకా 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 నెంబర్ ఎక్కువ అవుతుంది. అందుకని చెప్పేసి అరవై ఏళ్ళ నుంచి మానవుడు ఎవడైనా పది మందికి సేవ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆడు రేపు అసలంగా ఆడ ఇప్పుడు బిల్డింగ్ కడుతుంటాడు, ఎవడుకంటే మా మనమనుకుంటాడు, ఏంది అవసరమా? పది మందికి సేవ చేయి, వానికైనా సాయం చేసినావు, వాడు డబ్బులు లేకనే నీ దగ్గర అప్పు తీసుకున్నాడు, వాని ఇంటి ముంగడ పోయి లొలిపెట్టి వాడిని కథలు చేసి వాడిని సావు దగ్గర చేయకు, నువ్వు సాగుతుందకైనావు. కాబట్టి నిదానం వహించు, మన దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి అప్పులు అయినోడు ఎప్పుడైనా మనిషికి దిగులు ఇచ్చినోనికి దిగులు పడకుండా ఉండాలంటే వాడు మూడు జతల చెప్పులు తెచ్చుకోవాలి, ఒక ఆరు జతల బట్టలు తెచ్చుకోవాలి కొత్తవి, మంచిగా ఉన్నాయో ఎండియో బంగారువో లేకుంటే వన్ గ్రామ్ గోల్డ్ ఉంగరాలు పెట్టుకోవాలి. గెటప్గా కనబడితే బుధవారం రోజు గడ్డని తీసుకోవాలి, గోర్లు తీసుకోవాలి, డైలీ ఫ్రెష్గా ఉండాలి. అప్పుడు నీకు శని అనేది దూరం అయిపోతుంది, నీ అప్పులు ఆటోమేటిక్ తేరిపోతాయి. ఏమైనా నాకు అప్పులు అయిపోయినాయని బండి ఆడబెట్టి నడుచుకుంటూ పోయి నాలుగు గంటల రాత్రి లేచేవానికి దొరకకుండా పోయి తప్పు. అప్పు తీసుకున్నాడు, అప్పు అడిగేటోనికి ఎదురు నిలబడి మంచి సమాధానం ఇచ్చి మంచిగా మాట్లాడితే ఇచ్చినోనికి ధైర్యం ఉంటుంది, పుచ్చుకున్నోనికి కూడా ధైర్యం ఉంటుంది. వీడు ముఖం దాపిస్తే ఇచ్చుకున్నోనికి కూడా భయం అవుతుంది, ఓని అమ్మ వీడు ముఖం దాపించి కొడతంటే ఉందిరా వీడు దొరుకుతలేడా. మళ్ళీ ఇచ్చి పుచ్చుకున్నావు నువ్వు, నీకు కూడా ధైర్యం ఉంటుంది పది మందికి ఉంటుంది. మబ్బులు లేచిపోయి వాడు వచ్చి భార్యను తిట్టి ఏమమ్మా విషరం ఉందా, నువ్వు కూడా ఉన్నావు కదా ఆ రోజు అని ఇవన్నీ అంటుంటే భార్యను వేధించినట్టు అవుతుంది. అట్లొద్దు. నీవు అప్పులు తీర్పాలంటే ఏం లేదు, తెల్లవాళ్ళు మంచిగా పెరుగన్నం చేసి మన హనుమాన్ టెంపుల్లో మంగళవారం మంగళవారం పంచిపెట్టు, దాంట్లో తెల్లవాళ్ళు తిరగమాతలు వేయాలి, అప్పులు తీరిపోతాయి, అంతే సింపుల్. అయితే ఇలాంటివన్నీ నేను రెమెడీస్ నేను ఒక సకల శాస్త్ర గ్రంథం అని రాసినది. ఈ గ్రంథంలో ఒకటి ఏంటంటే సకలం ఉన్నాయి, నవరత్నాల గురించి, మూలికల గురించి, అప్పుల గురించి, మళ్ళీ వచ్చేసి ఆయుర్వేదం గురించి, వాస్తు గురించి ప్రతి ఒక్క విషయం దీంట్లో నేను దీంట్లో ఈ దైవికంగా రాసింది, నా సొంతమేం కాదు. ఇప్పుడు కూడా నేను ఒక సాయిబాబా నిజ చరిత్ర రాస్తున్నా. నిజ చరిత్ర ఆయనది మరాఠీలో ఉన్నది, హేమంత్ పంత్ ఆయన ఆయనట ఆయన ఆయన ముందు కూర్చొని రాసిండు, ఏమేమి జరుగుతున్నదో చూసి ప్రత్యక్షం చూసి అది రాసిండు. అది సాయిబాబా చరిత్ర. సాయిబాబా జీవిత చరిత్ర లేదు, చరిత్ర ఉన్నది అంతే, సచ్చరిత్ర.
అది నేను ఇప్పుడు రాస్తున్నా దైవికంగానే. మరి నేను అది రాసి కనీసమైన ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కింద రాసిన దాన్ని ఇప్పుడు ప్రింట్ వేయాలని నేను ముందు పెట్టుకుంటే నాది నాకే అర్థమవుతుంది. దైవము అది ఎట్లా రాసినా, నేను ఆ కథ కథలు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చినా అవన్నీ సమకూర్చి మళ్ళీ నేను ఇప్పుడు దాన్ని డిటిపికి ఇచ్చి ప్రింట్ వేపిద్దామంటే మైండ్ అనేది ఇదైపోతుంది, పగిలిపోతుంది, అర్థమైతే లేదు నాది నాకే. అందుకని రోజుకొక సాయిబాబా టెంపుల్ తిరుగుకుంటా అక్కడ కూర్చొని రాస్తున్నా. అక్కడ నాకు కంక్లూషన్ దొరుకుతున్నది, దీనికి ఇది దీనికి ఇది అని. అంటే బాబా లీలలు అవి, దత్తాత్రేయుని లీలలు. ఇప్పుడు అది నెక్స్ట్ నేను ఇప్పుడు ఈ రెండు మూడు నెలల దాన్ని రిలీజ్ చేస్తా, మీ అందరికి ఇన్విటేషన్ ఇస్తా యూట్యూబ్ ద్వారా, మీ అందరు రావచ్చు. అయితే ఇవి వాళ్ళ శీర్షిక ఏంటంటే ఒక ఖడ్గం ఉంటుంది. ఇప్పుడు తుల్జాభవాని ఎవరికి మన అశోక్ మన చక్ ఈయన చక్రవర్తి ఎవరు, శివాజీ చక్రవర్తికి ఖడ్గం స్వయంగా ఇచ్చింది ఆమె. ఆ ఖడ్గం లోపల ఏంటంటే ఒక శక్తి ఉంటుంది, దివ్యమైన శక్తి ఉంటుంది. అటువంటి ఖడ్గాలను వాడేవాళ్ళు రాజు. అయితే డైమండ్స్ ఉంటాయి కదా, శుక్రునికి సంబంధించిన డైమండ్. ఆ డైమండ్ పక్కకు కార్బోనేట్ అని అబ్రకంతో ఉంటుంది సైడ్లలో. ఆ మధ్యనే డైమండ్స్ అక్కడక్కడ వస్తాయి. ఆ డైమండ్స్ వచ్చే ప్లేసుల్లో ఈ కార్బోనేట్ అనేది వస్తుంది. అయితే దీంతో నేను ఏం చేసిన అంటే ఖడ్గం చేయించిన. ఇది శుక్రునికి సంబంధించింది, సుఖ సంతోషాలను ఇస్తుంది. ఈ ఖడ్గం ఇంట్లో పెట్టుకొని పూజ చేస్తే ఇంట్లో పట్ల మనకు దుఃఖం అనేది ఉండదు, బాధలు అనేటివి ఉండవు. ఎవడన్నా చేతబడి చేసిండు, లేకుంటే మనకు నరఘోష నరదిష్టి ఉంది, ఇంట్లో వాస్తు దోషం ఉంది, ఇలాంటి వాటికన్నిటికీ ఇది పెట్టుకోవాలి. దీని మీద మార్కర్ పెన్ తోటి ఓం క్రీం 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 ఓం శాంభవి ధనం దేహి దేహి మే స్వాహ అని రాసుకోవాలి. అయితే నా దగ్గరకు వచ్చి తీసుకుంటే వాళ్ళకి మాత్రం నేను ఇది రాసిస్తాను, మంత్రం కూడా రాసిస్తా, వాళ్ళకి మంత్రం కూడా చెప్తా ఈ విధంగా చేసుకోవాలని. కాబట్టి ఇది మీకు కావాలనుకున్న వాళ్ళు మాకు ఫోన్ చేయండి, నేను ఆన్లైన్లో అయినా పంపిస్తా, వచ్చి కూడా తీసుకోవచ్చు. జై గురుదత్త.